అంటే సో ఈ హారర్ సినిమాలను ఇష్టపడే వాళ్ళందరికీ ఒక I feast లాగా ఉందని చెప్పొచ్చు. సో మన గెస్ట్లు రావడానికి ఇంకాస్త టైం ఉంది కాబట్టి ఈలోపు నేను సరదాగా ఈ బ్లాక్ బస్టర్ కపుల్తో ఒక Q&A session పెడితే ఎలా ఉంటుంది? అదిరిపోద్ది కదా. సో మొదటిసారి మన ఫస్ట్ ఫంక్షన్ అసలే దివ్యభారతి గారికి. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మా హైదరాబాద్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
నా ఫస్ట్ మూవీ షూటింగ్కి ఇక్కడ వచ్చాం నేను.
Okay, so what was the best experience?
అదే గుర్తు వస్తుంది నాకు. నా తెలుగుని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, నేను ఇప్పుడే నేర్చుకుని ఉంటాను.
మీరు అలా ఆ అంటే చాలండి, ముత్యాలు రాలిపోయేలాగా ఏరుకోవడానికి మా అబ్బాయిలంతా రెడీగా ఉన్నారు. తెలుగుని అడ్జస్ట్ చేసుకోవడం ఏంటి, మామూలుగా కాదు, సర్దుకుంటాం మేము. చెప్పండి.
సో అదే అంతే గుర్తొస్తుంది నాకు. హైదరాబాద్ అంటే నా ఫస్ట్ మూవీ షూటింగ్ అదే గుర్తొస్తుంది నాకు.
ఓకే, సో మీకు ఫస్ట్ వినో మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్, తెలుగులో చాలా సినిమాలకి మ్యూజిక్ అందించారు అండ్ చాలాసార్లు ఫంక్షన్స్కి వచ్చారు. కానీ ఫస్ట్ హైదరాబాద్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
First, I like biryani, so.
Oh, biryani lover, that's so nice.
<laughs>
Okay, so and సినిమాకి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అంటే, మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక భయపడే సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? ఇలాంటిది ఎప్పుడైనా డ్రీమ్లో కానీ లేదా ఎవరిదైనా రియల్ లైఫ్లో వినడం కానీ చూడడం కానీ జరిగిందా?
No, normally sometimes, when we go to some place like hotel or something, suddenly the power goes off or suddenly the light goes off. Then I get very scared <laughs> because we don't know, I'll be alone and then the power will be out and my brain will work very reverse and so many things I will imagine. <laughs> So that time it will be a little scary.
Okay, చైల్డ్హుడ్లోనా ఇప్పుడు రీసెంట్గా ఎప్పుడైనా?
Childhood, lo, I saw this film Exorcist. So that time 4 days I couldn't sleep properly.
భయపడతారు అయితే. ఓకే, దివ్యభారతి గారికి ఎస్. సో మీరు ఎప్పుడైనా ఇలాంటిది రియల్ లైఫ్లో ఫేస్ చేశారా, భయపడిన సిచ్యువేషన్?
గోస్ట్ అని చూడలేదు. బట్ జనరల్‌గా నాకు ఒక కొత్త ప్లేస్ వెళ్తానంటే అక్కడ నాకు భయమొస్తుంది. దీని ముందరాన ఎవరినో చచ్చిపోయారా ఈ ప్లేస్‌లో? మన షూట్‌కి కొత్త కొత్త ప్లేస్‌లో స్టే చేస్తాం కదా!
Yeah, exactly.
Hotels అన్నీ. సో, నాకు అది మూవీస్‌లో చూపించారు కదా! ఒక ముందరానే ఎవరినో సూసైడ్ చేస్తుంటారు. ఎవరినా ఏమైనా మర్డర్ చేస్తున్నారు. అది అన్నీ ఎప్పుడూ నాకు థింకింగ్‌లే ఉంటది. సో, కొత్త ప్లేస్ నేను వెళ్తానంటే ఆ భయం వస్తుంది నాకు.
ఓకే, అండ్ జీవి ప్రకాష్ గారి గురించి ఈ క్వశ్చన్ మీకు. So First bachelor film చేసినప్పటికీ ఇప్పుడు కింగ్స్టన్ ఫిలింకి ఏదైనా డిఫరెన్స్ గమనించారా?
okay.
ఏం లేదు. వాళ్ళు నాకు ఫస్ట్ మూవీలో ఎంత సపోర్టివ్‌గా, ఎంత మోటివేట్ చేశారో అదే ఈ ప్రాజెక్ట్‌లో ఒక 3 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత మనం షూట్ చేద్దాం. అది కూడా అలానే ఉన్నారు. ఎక్కువ మేబీ వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైమ్ ప్రొడ్యూసర్ కదా! సో వీళ్ళ గురించి ఇప్పుడు ఒక న్యూ టాలెంట్స్ చూస్తారంటే వాళ్ళు వాళ్ళకి ఛాన్సెస్ ఇస్తారు. వీళ్ళు మూవీస్ చూస్తారంటే కొత్త టాలెంట్స్‌కే వీళ్ళు ఛాన్సెస్ ఇస్తారు కదా! సో అది నేను ఈ టైంలో ఎక్కువ చూసుకుంటున్నారు. నోటీస్ చేస్తున్నాను. ఫస్ట్ నాకు అది అంత లేదు. ఇప్పుడు అది నేను నోటీస్ చేస్తున్నాను.
సో అలా బ్యాచులర్ సినిమా ద్వారా దివ్య అనే బంగారాన్ని మాకు అందించారు, అంతే.
<laughs>
That's amazing.